హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో Andhra Pradesh deputy C M power star Pawan Kalyan ప్రసంగం ఇప్పుడు కొంత వివాదాలకు కారణమైంది. ఆయన అల్లు అర్జున్ని ఉద్దేశించి, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి, రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఇండైరెక్ట్గా వ్యాఖ్యలు చేశారంటూ ఎవరి అర్థాలు వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా పవన్ కళ్యాణ్ స్పీచ్ మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త రాజేంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
మొన్న గేమ్ చేంజర్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటని ఎవరిస్తా వచ్చినట్టు వాళ్ళు అన్వయించుకుంటున్నారు. నిజంగా ఆయన ఈ స్పీచ్ని ఎలా చూడాలి?
గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో రాజమండ్రి దగ్గర జరిగిన ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చినప్పుడు మాట్లాడిన స్పీచ్ ఏదైతే ఉందో అది ఎవరికి ఎలా క్లాస్ పీకాలో ఆ విధంగా పీకినట్టుగా మనం విశ్లేషణ చేయవచ్చు.
గట్టిగా వీకాడు అనుకుంటారు సార్.
గట్టిగా అంటే ఎవరికి ఆయన కౌన్సిలింగ్ ఇవ్వాలో వాళ్ళకి అప్రాప్రియేట్గా ఇచ్చాడు.
ఇచ్చారు.
దానివల్ల ప్రజలకి లేదా మెగా ఫ్యామిలీకి లేదా మెగా అభిమానులకి మంచి ఉత్తేజాన్ని ఇచ్చే విధంగా ఆయన మాట్లాడటం జరిగింది. సో ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే ఆయన స్పీచ్లో కూడా మెచ్యూరిటీ లెవెల్ కనిపించింది. చాలామంది ఓవరాల్గా స్పీచ్ మనం గమనించినట్టయితే అన్ని పాయింట్స్ ఆయన ప్రస్తావిస్తూ ఎక్కడ ఏ విధంగా ప్రస్తావించాడో అది చాలా మెచ్యూరిటీగా మోటివేషనల్ లెవెల్లో స్పీచ్ ఉంది ఆయనది. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన చెప్పాడు, ఏదన్నా సినిమా రంగానికి ప్రభుత్వంతో పని ఉంటే సినిమా రంగానికి సంబంధించిన నిర్మాతలు కానీ దర్శకులు కానీ అసోసియేషన్స్ కానీ వచ్చి డైరెక్ట్గా కలవచ్చు, హీరోస్ మాత్రమే వచ్చి దండాలు పెట్టి కలవాల్సిన అవసరం లేదు, మాకు ఆ సంస్కృతి లేదు అని అన్నారు. అది గత ప్రభుత్వంలో పరిపాలించిన జగన్ రెడ్డి గారు చిరంజీవి లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు వెళ్ళినప్పుడు గేటు దగ్గర కార్లు ఆపి నడిపించి దగ్గరికి తీసుకెళ్ళి దండం పెట్టించుకున్నాడు. సో అది విమర్శ అయింది ఆ రోజుల్లో. దాన్ని నేను ఇండైరెక్ట్గా ప్రస్తావిస్తూ అది కరెక్ట్ కాదు, మేము ఆ విధంగా చేయమనే ప్రస్తావన ఒకటి చేశాడు. రెండో ప్రస్తావన మనం గమనించినట్టయితే ఎప్పుడు కూడా మనం ఎంత పొజిషన్లో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థానంలో ఉన్నా మూలాలు మర్చిపోకూడదు అని ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. దానికి ప్రస్తావనగా కొంతమంది పేర్లు తీసుకొచ్చి ఎన్టీ రామారావు పేరుతో సహా కొన్ని పేర్లు తీసుకొచ్చి, ఆహా కాదు, సీనియర్ ఎన్టీఆర్ పేరు, తెలుగు రాష్ట్రానికి సినిమా రంగానికి మహాత్ముడు ఎన్టీ రామారావు గారు సేవలు గుండా ఆయన ప్రశంసిస్తూ ఆ విధంగా పెద్దవాళ్ళు గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్రానికి సినీ రంగానికి చాలా సేవలు చేశారు.
జూనియర్ ఎన్టీఆర్ పేరు? ఆహా, అవును
నటశేఖర కృష్ణ గారి, గతంలో పెద్ద ఎన్టీఆర్ కానీ ఆ రకంగా చాలామంది పేర్లు ప్రస్తావిస్తూ మనం ఏ రంగంలో ఏ పొజిషన్లో ఏ స్థాయిలో ఉన్నా కూడా మూలాలు మర్చిపోకూడదు, ఎవరి ద్వారా మనం పైకి వచ్చాం. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే, ఈరోజు రామ్ చరణ్ ఈ స్థాయిలో ఉన్నాడంటే కేవలం చిరంజీవి మాత్రమే
నిజం అది.
అని చాలా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు.
అవును,
అదే కాకుండా చాలామందికి ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చే విధంగా చిరంజీవి పైకి రావటానికి గల కారణాలను ఒక ఎగ్జాంపుల్గా చెప్తూ చిరంజీవి ఎంతో కష్టపడి పైకి వచ్చాడు. ఆ రోజుల్లో చిరంజీవి జస్ట్ లైక్ that హీరోగా అవ్వలేదు, ఇంత సామ్రాజ్యాన్ని నిర్మించలేదు, చాలా కష్టపడి స్వయం కృషితోటి పైకి వచ్చిన వ్యక్తి. నైట్ ఎప్పుడో ఇంటికి వస్తే అలసిపోయి వస్తే ఏమి ఓపిక లేక పడుకుంటే ఆయన షూస్ కూడా నేను తీసి కాళ్ళు తుడిచేవాడిని.
అవును,
ఆ విధంగా మాకు ఆయన అంటే ఒక అంత గొప్ప గౌరవమైన భావం ఉండేది.
కాళ్ళకి బ్లడ్ కూడా వచ్చేది.
ఆయన అంత కష్టపడుతున్నాడే మనందరి కోసం అని ఒక ఫీల్ మా అందరిలో కుటుంబ సభ్యుల్లో ఉండేది. అదంతా చూసి పెరిగిన నేను కానీ రామ్ చరణ్ కానీ నటన లేకపోతే స్కిల్లు టాలెంటుతో పాటుగా ఏముండాలా, మూలాలు మర్చిపోకుండా ఎదిగిన కొద్దీ ఒదిగుండాలనే ఫిలాసఫీని చిరంజీవి గారి నుంచి మేము నేర్చుకున్నాము.
ఎదిగిన కొద్దీ ఒదిగుండే తత్వం ఉండాలి.
ఆ విధంగా అందరూ నేర్చుకోవాలా. ఏదో ఒక స్థాయికి వచ్చిన తర్వాత విమర్శించడం
నిజంగా కూడా సార్ ఇక్కడ ఒక విషయం మనం గర్వంగా చెప్పుకోవాలి ఏంటంటే, చిరంజీవి గారు ఏమి ఇయాలకి ఇయాల హీరో అయినోడు కాదు. దాదాపు నూట యాభై సినిమాలు తీశాడు. కానీ అప్పుడు చిరంజీవి ఎలా ఉన్నాడు, ఇప్పటికి ఎలా ఉన్నాడు, వివాదాలు లేకుండా తన కెరీర్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ తన ఇమేజ్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాడు. ఇన్ని దశాబ్దాలు ఒక ఇమేజ్ని క్యారీ ఆన్ చేయడం అంటే చిన్న విషయం కాదు.
దానికి ప్రధానమైన కారణం మనం విశ్లేషణ చేస్తే సెల్ఫ్ డిసిప్లిన్. ఆ సెల్ఫ్ డిసిప్లిన్లో పెరిగిన కుటుంబం మాది. ఆ విధంగా ఆయన చూస్తూ పెరిగిన కుటుంబం కాబట్టి మాకు ఇట్లా ఎంత పొజిషన్కి వచ్చినా కూడా అసలు మూలాలు మర్చిపోలేమని ఒక ప్రస్తావన చేశాడు. సో ఆ విధంగా ప్రస్తావన చేయటాన్ని మనం అల్లు అర్జున్కి అన్వయించుకునే విధంగా కొంత ఆ యాంగిల్లో ఆ డైరెక్షన్లో ఎక్కడో స్పృశించే విధంగా ఆయన ప్రస్తావించటం జరిగింది. ఏది ఆయన అంత స్థాయికి వచ్చినా కూడా మేమే మర్చిపోలేదు, ఇంకొకరు మర్చిపోయారంటే ఆ విధంగా ఆయన ప్రస్తావించాడు. ఇంకొక ప్రస్తావన ఇంకొక చాలామందికి వస్తున్న డౌట్స్ కూడా ప్రస్తావించాడు. ఏది ప్రీమియర్ షోకి రేట్లు పెంచేదానికి అనుమతి ఇవ్వకూడదని కొంతమంది అంటా ఉన్నారు. అనుమతి ఇవ్వటం వల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఆ టికెట్ వెయ్యి రూపాయలు పెంచడం వల్ల వెయ్యి రూపాయల్లో ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ స్టే వస్తుంది back to the government. So ఆ విధంగా గవర్నమెంట్కి వెనక్కి ట్యాక్స్ రూపంలో కూడా వస్తుంది కాబట్టి మనం పెంచుతున్నాము. పెంచటం వల్ల ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు. ఇప్పుడు రేట్లు పెంచకపోతే చాలామంది బ్లాక్లో కొనుక్కుంటారు. బ్లాక్లో కొనుక్కొని ఇదే రేటుకి బ్లాక్లో కొనుక్కొని సినిమా చూడటం వల్ల బ్లాక్ మార్కెట్ని ఎంకరేజ్ అవుతుంది, సామాన్య ప్రేక్షకులకు కూడా ఇబ్బంది అవుతుంది, గవర్నమెంట్కి నష్టం అవుతుంది. ఆ విధంగా జరగకూడదని చెప్పి గవర్నమెంట్కి ట్యాక్స్ వస్తుంది కదా రేట్లు పెంచితే అని పెంచుతున్నాం అన్న ఒక ప్రస్తావన, ఒక క్లారిటీ ఇవ్వటం జరిగింది, ఎందుకు పెంచాల్సి వస్తుందని. మూడో పాయింట్ మనం గమనించినట్టయితే సినిమా రంగాన్ని, సినీ ఫీల్డ్ని ఆంధ్రప్రదేశ్కి కూడా విస్తరించాలా, మేము దానికి సపోర్ట్ చేస్తామని చెప్పాడు. ఇంకో విషయం మనం ప్రస్తావన చేసినట్టయితే ఆయన స్పీచ్లో ఎన్నో అంశాలు ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి. ఇంకో విషయం మనం ప్రస్తావన చేసినట్టయితే సినిమా రంగాన్ని ఆయన రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్లో మీరు ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టండి, దర్శకత్వంలో మెళకువలు లేపండి, కొంతమందికి స్క్రిప్ట్ ఎలా రాయాలో నేర్పండి, అట్లా సినీ రంగానికి చెందిన రకరకాల ఫ్రేమ్స్ ఏదైతే ఉన్నాయో వాటిల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న యువతని లేకపోతే ఇంట్రెస్టెడ్ ఉన్న పీపుల్ని ట్రైనింగ్స్ ఇచ్చి డెవలప్ చేసి సినిమా రంగానికి సంబంధించిన కీ పర్సన్స్, కీ టెక్నికల్ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసి వీళ్ళల్లో కూడా ఉపాధి అవకాశాలు పెంచండి, సినీ రంగం ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంకా ఎక్కువ రావాలన్న ప్రస్తావన కూడా ఆయన చేయడం జరిగింది. సో ఈ విధంగా మనం పరిశీలించినప్పుడు ఏ అంశాన్ని వదిలిపెట్టకుండా ప్రతి అంశాన్ని కూడా చాలా జాగ్రత్తగా ప్రస్తావించడం జరిగింది. అన్నిటికీ మించి ఇంకొక ప్రస్తావన సంధ్యా థియేటర్లో హైదరాబాద్లో జరిగిన తొక్కిసలాటలో ఘటనని బహుశా దృష్టిలో పెట్టుకొని మాట్లాడి ఉండొచ్చు. ఆ సందర్భంగా ఆయన ఏమన్నారంటే, నాకు ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే కొంత భయం ఉంటుంది, ఎందుకంటే నా వల్ల ఈ వచ్చిన వాళ్ళు చూడటానికి వచ్చిన అభిమానులు ఏదన్నా ఇబ్బంది పడితే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఈ రోజు కూడా ఈ మీటింగ్ అయినాక మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్తేనే నాకు తృప్తి ఉంటుంది, లేకపోతే నా మనసు బాధపడుతుంది అన్న విషయాన్ని ప్రస్తావించారు అక్కడ సంధ్యా థియేటర్లో హైదరాబాద్లో జరిగిన ఘటనను ఉద్దేశిస్తూ. సో ఒక మానవీయ కోణం ఉండాలా.
కాదు, ఇక్కడ రెండు సంజయ్ రెడ్డి ఘటనను ఉద్దేశించి చెప్పడం కావచ్చు, లేదంటే మూలాలు మర్చిపోకూడదని ఇండైరెక్ట్గా అల్లు అర్జున్కి కూడా చెప్పడం అనేది కూడా బయట చాలా ట్రోల్ అవుతుంది.
జగన్ రెడ్డికి దండం పెట్టించుకున్నాడు సినిమా హీరోలు.
అది జగన్ రెడ్డి గురించి చెప్పినప్పుడు మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి హీరోలను పిలిపించి దండం పెట్టించుకున్నాడు, అక్కడ కలిసిన హీరోల పేర్లు కూడా చెప్పే ప్రయత్నం చేశాడు.
ఎస్, దాంతోపాటుగా ఒక మానవీయ కోణం అనేది మనకి ఉండాలా, ఏ హీరోకైనా ఏ స్థాయిలో ఉన్నా కూడా అనే ఒక ప్రస్తావన కూడా తీసుకురావటం జరిగింది. సో ఎవరికి ఏ విధంగా అయితే ఆయన మెసేజ్ ఇవ్వాలనుకున్నాడో ఆ వేదికని ఆ విధంగా ఉపయోగించుకోవటం అనేది ఒక మంచి అకేషన్గా మనం తీసుకోవచ్చు.
సో ఎవరికి ఇవ్వాల్సిన కౌంటర్ వాళ్ళకి ఇచ్చేశాడు, వాళ్ళందరికీ ఇచ్చేసాడు.
అదే కాకుండా రామచరణ్ రామ్ చరణ్ ఉద్దేశించి కూడా చాలా విషయాలు ఆయన ప్రస్తావించుకున్నాడు. చిన్నప్పుడు ఆయన ఏ విధంగా పెరిగాడు, ఆయనకున్న డిసిప్లిన్ ఏమో ఏ విధంగా ఉంది అన్న విషయాన్ని కూడా రామ్ చరణ్ అభిమానులకు కొంత ఉత్తేజాన్ని కలిగించే విధంగా కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసినప్పుడు ఒక ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కేవలం సినిమా గురించి మాత్రమే మాట్లాడకుండా, అరే పాలిటిక్స్ అనేది సంబంధం లేని అంశం కాబట్టి అది మాట్లాడకుండా ఒక మోటివేషనల్ క్లాస్ తీసుకున్నట్టుగా ఎవరికి ఎక్కడ చురకలు అంటించాలో, ఇది ఉండకూడదు, ఇది చేయకూడదు, ఇది చేయాలా, ఇట్లా ఉండాలి అని ఒక మెచ్యూర్డ్ లెవెల్లో స్పీచ్గా మనం దీన్ని భావించవలసి ఉంటుంది.
Thank you sir.
Thank you.